హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో కొంచెం డిఫరెంట్గా మంచి టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రైని చూపించబోతున్నానండి. ఈ స్టైల్లో కనుక మీరు ఒకసారి ట్రై చేసి చూసారంటే ప్రతిసారి ఇలానే చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. దీని తయారీ కోసం స్టవ్ పై బాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 3 లేదా 4 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ పోపుని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో 4 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లో ఇంకా మనం కారం వేయం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి ఈ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కాసేపు ఈ ఉల్లిపాయల్ని వేగనిద్దాము. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని మరి కాసేపు వేయించుకుందాము. ఉల్లిపాయలు పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పోపంతా ఈ విధంగా వేగిన తర్వాత ఈ క్యారెట్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకుందాం. క్యారెట్ ఇలా వేగిన తర్వాత ఒక చెక్క కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసిన తర్వాత ఈ కొబ్బరిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇలా అరటికాయ ఫ్రైలో క్యారెట్ కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ముందుగానే అరటికాయల్ని ఉడికించుకుని తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఈ పోపులో వేసుకుని మీ రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి ఈ పోపంతా బాగా కలిసేటట్లుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ పోపు అరటికాయలు ఈ విధంగా బాగా కలిసిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా తయారు చేసిన వేపుడు రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.